పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలి. సంక్షేమ హాస్టల్ విద్యార్థులు మెరుగైన నాణ్యమైన భోజన వసతి ఏర్పాట్లు కల్పించాలి. సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు మెరుగైన నాణ్యమైన భోజన వసతి ఏర్పాట్లు కల్పించాలి. తక్షణమే విడుదల చేయాలి. మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్న కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి.
నా పేరు వి జాన్సన్ బాబు, AISF రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేంద్రాల్లో, ఇరవై ఆరు జిల్లాల కేంద్రాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్స్తో పాటు గురుకులాలు, కస్తూర్బా మోడల్ స్కూల్స్ సమస్యలను పరిష్కారం చేయాలని మరి ఈ మూడు రోజుల పాటు నిరసన రిలే దీక్షలు చేపట్టడం జరుగుతోంది. అందులో భాగంగానే విశాఖ నగరంలో ఉన్నటువంటి మరి జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్లో చదివే విద్యార్థులకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి, త్రాగడానికి మంచినీటి వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది, పెంచాలి. అదేవిధంగా శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలను మరమ్మతులు చేయించి నూతనంగా అవసరం మేరకు నూతన భవనాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు, దోమతారులు పంపిణీ చేయాలి. ఇవి దాదాపుగా ఏడు ఎనిమిది సంవత్సరాలుగా విద్యార్థులకు పంపిణీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా ఖాళీగా వార్డెన్, కుక్కు, అటెండర్, కమాటి, ట్యూటర్ పోస్టులు, వాచ్మెన్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అడుగుతా ఉన్నాం, చిన్న బియ్యాన్ని విద్యార్థులకు అందజేయండి అని చెప్పేసి. ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నాం, చిన్న బియ్యాన్ని అమలు చేయండి. అమలు చేయకుండా కాలయాపన చేయడం సరైంది కాదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ని వెంటనే రద్దు చేయాలి. దీని ద్వారా మరి పీజీ ప్రైవేట్ కళాశాలలో చేరే విద్యార్థులకు మరి విద్యా దీవెన, వసతి దీవెన రాకుండా ఇవాళ మరి రాష్ట్ర ప్రభుత్వం మరి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ తీసుకురావడం సరైంది కాదు. తక్షణమే జీవో నంబర్ సెవెంటీ సెవెన్ కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి ఉద్యమాలకు శ్రీకారం చుడతాం, పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
Nagaraju, all India student federation A I S F Visakha జిల్లా కార్యదర్శి. ఏదైతే రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, శాశ్వత భవనాలు కేటాయించాలి, ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అన్ని జిల్లాలు కూడా రిలే నిరసన దీక్షలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే విశాఖ జిల్లా జీఎంసీ గాంధీ విగ్రహం కూడా విద్యార్థులతో నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈరోజు విద్యార్థుల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వరకు వచ్చే చూస్తే ఈరోజు హత్యలు, మానభంగాలు, రేపులు, దొంగతనాలు చేసినటువంటి ఖైదీలకి పుష్కలంగా ఆహారం ఇచ్చి జైల్లో మేపుతూ ఉన్నారు. ఈరోజు ఈ దేశ ఈ రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడేటువంటి విద్యార్థులకి కనీసం మౌలిక వసతులు కల్పించి సరైన తిండి, పౌష్టికాహారం పెట్టే పరిస్థితి కూడా ఈరోజు ఎక్కడే కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు మారుమూల ప్రాంతాల నుంచి విద్యార్థులు ఈరోజు విశాఖ జిల్లాకు వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో చదువుకునే పరిస్థితి కనబడుతుంది. కానీ ఎక్కడ కూడా పౌష్టికాహారం పెట్టే పరిస్థితి ఎక్కడ కనపడలేదు. కనీసం కళాశాలలో సరైన టీచర్లు, మౌలిక వసతులు కనిపించే పరిస్థితి లేదు. అలాగే ఈరోజు చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడే అన్న క్యాంటీన్లు తీసుకురావడం జరిగింది. అవి ప్రతిపక్ష పార్టీ గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ రోజు అందుకే ఈరోజు మన రాష్ట్ర ప్రజలందరూ తిరస్కరించి వాళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్తా ఉన్నారు, ఈరోజు పేద ప్రజలకి మేము ఆహారం అందిస్తా ఉన్నాం, ఐదు రూపాయలకే భోజనం పెడతా ఉన్నాం అని చెప్పేసి అన్నారు. ఈరోజు ఎస్టిమేట్ చేస్తే కానీ ఏ పాలు, గుడ్లు, స్నాక్స్ ఏమి లేకుండా ఈరోజు మూడు పూట్లు ఒక వ్యక్తికి ఎస్టిమేట్ చేస్తే తొంభై రూపాయలు ఖర్చు అవుతుంది. మేము ఐదు రూపాయలకే భోజనం పెడతా ఉన్నాము, వాళ్ళ నుంచి పదిహేను రూపాయలు సేకరిస్తే డెబ్బై ఐదు రూపాయలు మేము అదనంగా ఈరోజు పేద ప్రజలు కేటాయిస్తా ఉన్నామని చెప్పేసి అని మీరు ఎస్టి వేసిన ఎస్టిమేషన్లే. అంటే రోజుకు ఒక పేద పేదవాళ్ళు భోజనం చేయాలంటే తొంభై రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పిన వ్యక్తులు మీరు ఈరోజు హాస్టల్ విద్యార్థులు కేవలం రోజుకి యాభై మూడు రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. యాభై మూడు రూపాయలతో వాళ్ళు ఏ విధంగా పుష్కలంగా ఆహారం తింటా ఉన్నారని తింటారని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, ప్రతి విద్యార్థికి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచాలి. అలాగే ట్రంక్ బెడ్లు, దుప్పట్లు, గ్లాసులు అన్నీ కూడా తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తాను. అలాగే ఏదైతే పీజీ విద్యార్థులకి ప్రైవేట్ కళాశాలలో చదివిన పీజీ విద్యార్థులకి జీవో నంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చి రాష్ట్ర గత రాష్ట్ర ప్రభుత్వం పీజీ విద్యార్థులు పూర్తిగా మోసం చేయడం జరిగింది. కానీ ప్రతిపక్షంలో ఉన్న నారా లోకేష్ గారు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి AISF ఆధ్వర్యంలో యోగాల పాదయాత్రలో మాకు హామీ ఇవ్వడం జరిగింది, విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలో రాగానే ఖచ్చితంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అధికారులు వచ్చిన తర్వాత జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయడం అంశాన్ని పూర్తిగా మర్చిపోయి వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మీడియా వేదిక మీకు తెలియజేస్తాను. తక్షణ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలి, ప్రస్తుత ధరలను అను అనుగుణంగా మెసేజ్లు పెంచాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ లేని పక్షంలో భారీ ఎత్తున ఉద్యమాలు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈరోజు AISF రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.